మన రక్షణానందాన్ని, దేవుని అందలి విశ్వాసాన్ని బట్టి మనం ఆయనలో కలిగి ఉండే ఆనందాన్ని మనకు దక్కకుండా చేయటానికి వాడు చేసే దుర్మార్గపు ఆలోచనలు, కుట్రలు ఇవన్నీ.
చెమ్మగిల్లు కళ్ళల్లోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించును.
వీటన్నిటికీ విరుగుడు ఒక్కటే, విశ్వాసం. నేను నా దేవుని యందు విశ్వాసం ఉంచాను.
విడుదల సమీపించెను,
నిన్నటికి నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేటికి తోడై ఉన్నాడు, రేపటికి కూడా తోడై ఉంటాడు.
ఉదయించును. చెమ్మగిల్లు కళ్ళలోన కన్నీళ్ళెంత కాలం, కష్టాల బాటలోనే సాగదు పయనం.
నా ప్రతి ఘట్టములో ఆయనే తోడై ఉండి ఆయన చిత్త ప్రకారం నడిపిస్తాడు. ఒకవేళ శ్రమలు పొందాలి అనేది ఆయన చిత్తం అయితే దాన్ని నేను తప్పించుకోగలనా?
విడుదల సమీపించెను, వెలుగు ఉదయించును.
ఆయన చిత్తమే సిద్ధించుగాక. ఓకే, కాబట్టి సాతానా పో.
విడుదల సమీపించెను, వెలుగు ఉదయించును.
ఈ రోజు సంగతి ఈ రోజు ఆలోచించమన్నాడు. రేపటి గురించి విచారించొద్దని చెప్పాడు యేసయ్య. రేపటి గురించి విచారించొద్దని నా ప్రభు చెబితే నేను విచారిస్తే ఆయన మాట మీరి పాపం చేసిన దాన్ని పాపం చేసిన అవుతా కదా. కాబట్టి రేపటి గురించి నేను ఆలోచించనని తోసేయండి. ఎందుకంటే నువ్వు ఆలోచించావనుకో, దేవుడు ఆలోచించడం మానేస్తాడు.